నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఎంపీ మతుకుమిల్లి శ్రీ భరత్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావు దర్శించుకున్నారు. 1.16 కోట్లతో నిర్మించనున్న టెన్జెల్ షెడ్కు శంకుస్థాపన చేశారు. కొత్తగా ఏర్పాటు చేసిన 108 అంబులెన్స్ను ప్రారంభించారు. కేంద్ర ప్రసాద్ స్కీమ్లో 96 కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంపినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అత్యాధునిక పర్యటన అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ దేశంలో మూడో స్థానంలో ఉందని ఎంపీ భరత్ పేర్కొన్నారు. స్థానిక నాయకుల కృషితో వాడపల్లి ఆలయం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
Thank you.
News కిందకి
Okay, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొదటిసారి ఎంపీగా అయిన తర్వాత కూడా నేను ఎంపీగా మా గ్రామానికి ఇంకా వెళ్ళలేదు. అయితే కుటుంబంలో ఒక డిస్కషన్ వచ్చి వెళ్ళాలి అంటే ఇవాళ కుదిరింది. సో ఎలాగో మా గ్రామానికి మూలపొలంకి వెళ్తున్నాం కాబట్టి ఈ జిల్లాతో మొదటి నుంచి తాతగారు మూర్తి గారికి చాలా దగ్గర అనుబంధము, ఇక్కడున్న నాయకులు అందరితో. సో దాని భాగంగా ఇవాళ పొద్దున్న మొదటగా కొత్తపేట నియోజకవర్గము బండారు సత్యానందరావు గారితో వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకోవడము, స్వామిగారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే 1.5 ఇయర్ అయిపోయింది, కొంచెం లేట్ అయింది, పర్లేదు, కానీ అట్లీస్ట్ వచ్చినప్పుడల్లా ఇక్కడికి ఈ ప్రాంతానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. టెంపుల్ కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ జిల్లా విభజన అయిన తర్వాత జిల్లా కూడా ఎప్పుడు ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధి ఎట్లా చేయాలనేది ఇవాళ ప్రభుత్వం చాలా బాగా ఆలోచిస్తుంది. అన్నీ కలిసి వస్తే రాబోయే 3-4 ఏళ్ళలో ఈ జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను. నేను
స్వామివారి గురించి మీకు
ఏం చెప్పాలి నాకు మీరు అడగండి, ఏదన్నా అంటే నేను అడిగితే నేను చెప్తాను.
ఏడువాల వెంకటేశ్వర స్వామి అండి.
7 శనివారాలు 7 ప్రదక్షిణలు జరుగుతాయండి.
ఇది ఏడు ప్రదక్షిణ అండి.
అది అందరి నమ్మకం ఇది అవుతుంది. ప్రసాద స్కీమ్ కింద 96 కోట్లు ప్రపోజల్ కేంద్రాన్ని పంపించాము.
ఎప్పుడు పెట్టారు మీరు?
నేను పరిచయం చేస్తున్న మాట అన్నట్టుగా సార్.
అంటే మీరు ఆంధ్రప్రదేశ్ ఒక పర్యాటక కేంద్రంగా మీరు చూస్తే ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో 3వ స్థానంలో మనకి టూరిస్టులు వస్తున్నారు. దాంట్లో ఎక్కువ భాగం మంది రిలీజియస్ టూరిజం కోసం రావడము, ప్రధానంగా తిరుమల స్వామిగారిని చూడడానికి, శ్రీశైలము, సింహాచలము, ఇలా ప్రతి ప్రాంతంలో మనకి చాలా గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఇందాక ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్తున్నారు 96 కోట్లతో ప్రసాద్ స్కీమ్. అంటే కేంద్ర ప్రభుత్వము మన టెంపుల్స్, మన నాగరికత అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు ఫండ్స్ కేటాయిస్తారు. దానికి మనకి ఇక్కడ ఏంటంటే మౌలిక సదుపాయాలు ఎట్లా డెవలప్ చేసుకోవాలి, టెంపుల్ ఫెసిలిటీస్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఉదాహరణకి సింహాచలం పైన రూఫ్ మీద అది పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది. కారణం ఏంటి అంటే దాన్ని ఏ విధంగా చేయాలి అని కొందరికి తెలియక అక్కడ వాళ్ళు సాధారణమైన సిమెంటు మట్టితో వేసేయడం జరిగింది. కానీ టెంపుల్స్కి విధానం వేరేగా ఉంటుందని కొందరికి బాగా ఆర్కియలాజికల్ సొసైటీలో పనిచేసే వాళ్ళకి అవగాహన ఉంటే వాళ్ళు వచ్చి స్వతహాగా అక్కడ ఒక 3-4 నెలలు వచ్చి అద్భుతంగా ఇప్పుడు సింహాచలం పైన రూఫ్ కూడా అద్భుతంగా చేశారు. సో ఒకవైపు డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడము, ఇంకోటి మనకి ఎన్నో ఏళ్ళ నుంచి అంటే కొన్ని టెంపుల్స్ ఇది 18వ శతాబ్దం అన్నారు కదా, అంటే 200-300 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ఉంది అంటే ఇంత బాగా ఎట్లా ఉంది, అప్పుడు వాళ్ళ టెక్నాలజీ వేరేగా ఉండేది కదా, అది కూడా మనం పోగొట్టుకోకుండా డెవలప్ చేయాలి. అండ్ ఎక్కువ మందిని ఈ టెంపుల్ ఇప్పుడు ఇందాక ఉదాహరణగా లోపలికి వెళ్ళేటప్పుడు ద్వారం ముందు 2 రోజే ఉంటే ఇప్పుడు 4 రోజులు వెళ్ళేటట్టు చేశారు. ఇట్లా స్థానిక నాయకులు ఎప్పుడైతే కమిట్మెంట్గా చేస్తారో ప్రజలకి ఇంకెక్కువ అందుబాటులో వస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ టెంపుల్ ప్రాముఖ్యత పెరిగితే ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. So I'm very happy. And నా వంతు కృషి, నేను కూడా ఈ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి కేంద్రంలో ఏదన్నా పరిశీలించాలి అంటే నేను తప్పకుండా ఫాలోఅప్ చేసుకుని చేస్తాను. Thank you.